Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే లైనింగ్ బ్లౌజ్ అండి. మీకైతే నేను షార్ట్ వీడియోలు అయితే పెట్టాను. ఇది ఆది బ్లౌజ్ అండి. ఇది నా బోట్ నెక్ బ్లౌజు. ఒకసారి మీకు చర్చికి వెళ్ళేటప్పుడు వేసుకుని ఈ శారీ మీద అయితే వీడియో చేశానండి. అయితే నేను ఎల్బో హ్యాండ్స్, ఈ పొడవు హ్యాండ్స్ అనేది పెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకే ఈ బ్లౌజ్ చూపించానండి. కొలతలైతే ఈ బ్లౌజ్ కాదు, లైనింగ్ బ్లౌజ్ అంటే శారీ మీద ఈ బ్లౌజ్ ఇదండి. శారీ మొత్తం ఇలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ రేపు సండే కదా అని చెప్పి నాకే ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవాలి. శారీ పైపింగ్ గోట్ తోటి థ్రెడ్ తోటి నేను స్టిచ్చింగ్ కటింగ్ రెండు చెప్తాను. ఈ శారీ ఎలా ఉందనేది చెప్పండి. దీని మీద బ్లౌజ్ అండి. ఇది ఇలా వస్తుంది, సారీ ఇలా వస్తుంది అనమాట. ఈ శారీ మీద బ్లౌజ్ ఇది ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్కి బ్లాక్ గోటేసి మామూలుగా నేను రౌండ్ నెక్ కానీ పలకల నెక్ కానీ ఏదో ఒక మోడల్ పెడతానండి. అంటే ఎప్పుడు రొటీన్గా రౌండ్ నెక్లే పెడుతున్నాను. ఈ శారీ పలక మేడ ఏదైనా పెడదామని అయితే అనుకుంటున్నాను, ఏమైందో తెలదు. ఈ శారీకి అయితే వచ్చేసి నేను జిగ్జాగ్ చేసేసుకున్నా. అది జిగ్జాగ్ మిషన్కి మోటార్కి మరి ఏం టైట్గా పట్టేసిందని చాలా రోజులు అవుతుంది నేను జిగ్జాగ్ చేసి. మరి దానికి ఏమవుతుందో తెలీదు. ఫాల్స్ అయితే వేసుకోలేదు, అంచుల వరకే కుట్టాను ఇలాగా. అది టైట్గా పట్టేయడంలో నాకైతే చాలా టైం పట్టేస్తుందని చెప్పి అంచుల వరకు స్టిచ్చింగ్ చేసి ఆపేసాను. ఏం లేదండి, హెల్త్ చూడండి వేడి ఎక్కువైపోయి నాకు, చూసారు కదా, ఈ పెదమంతా పొక్కుపోయింది ఇదంతా. ఇవన్నీ పొక్కులు వేడికి ఓవర్ హీట్ ఎక్కువైపోయి ఇవన్నీ కూడా ఇలా వచ్చేసి పెదమంతా ఇలాగా వచ్చేవాడికి ఇదంతా పుండైపోయి ఏం తినలేకపోతున్నాను. వేడి ఎక్కువైపోయి జ్వరాలు అండి. ఇప్పుడు అన్ని టైఫాయిడ్లు ఉన్నాయి బయట. చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది పిల్లలతోటి. మనకి ఇంట్లోనూ ఈ మిషన్ కుట్టేవాళ్ళు, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే ఓవర్ వీట్ ఎక్కువైపోయి జ్వరాలు వచ్చేస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. సిస్టర్స్కి అయితే అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకోండి మీటర్ క్లాత్ ఇది. నేనైతే మీటర్ క్లాత్ చూడండి ఎంత పొడవు ఉంది. ఎల్బో హ్యాండ్స్ కదా అని చెప్పి మీటర్ క్లాత్ని తీసుకున్నాను. మొత్తం ఈ బ్లౌజ్ అంతా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బ్లౌజ్ ఎలాగా కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలని. ఇదిగోండి ఫ్రెండ్స్, నాది ఆది బ్లౌజ్ అయితే ఇది. నెక్ పొడవు వచ్చేసి ఇది, సారీ సేమ్ బ్లౌజ్ అండి, ఇంకోటి తీసుకొస్తాను. అదానికి నేను వెళ్ళి గదిలోకి వెళ్ళి ఇదైతే తెచ్చేసాను, ఇంకోటి తెస్తాను చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ తెచ్చాను చూడండి. నాకు వెళ్ళి ఆ రూమ్లోకి వెళ్ళి తీసుకొచ్చేసరికి రెండు ఒకేలా కనిపించినాయి, లైట్ వేసుకోకుండా తెచ్చేస్తాను. అయితే ఇది నడుము వచ్చేసి పలకల నెక్ అనమాట. చూసారు కదా, దీనికి గోటేసి స్టిచ్చింగ్ చేసుకున్నా పలకల నెక్.
ఇది ఇలా పెట్టుకుందాం కదా అనుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. అన్నీ రౌండే వేస్తానండి ఎక్కువ. నాకు రౌండే ఇష్టం, నాకు రౌండే బాగుంటాయి. ఎందుకంటే నా నడుము సన్నగా ఉంటుంది, కొంచెం బ్యాక్ ఎల్లడుపు ఉండి నాకు నడుము సన్నగా ఉంటుంది. అందుకే నేను ఎక్కువ రౌండే పెడతాను. అయితే కొలత అంతా ఇది తీసుకుంటాను అనమాట. ముందైతే హ్యాండ్ అనేది ఫస్ట్ ఇక్కడ సమానంగా ఉండడానికి ఖర్చుల కోసం అయితే ఇలాగ ఒక గీత అనేది ఇచ్చేసి కట్ చేసేసుకుందాం. ఇదిగోండి కట్ చేసేసాను. ఇప్పుడు అలాగే ఒక హాఫ్ ఇంచు మార్జిన్లోను ఇంకొక డ్రా చేసుకుంటే ఇలాగా హ్యాండ్స్కి ఖర్చు కోసం ఇలాగా. సారీ, నేను నడువైతే కట్ చేయట్లేదండి. ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేస్తాను నేను, ముందు హ్యాండే కట్ చేస్తాను. సారీ మర్చిపోయాను నేను. చూడండి ఇలాగా ఫోల్డ్ చేస్తాను కదా మధ్యలోకి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు చూడండి ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది వస్తుంది, ఒకటి ఎక్కువ తక్కువ. ఇలా కట్ చేసుకునే దానికన్నా ముందు ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకున్నది చాలా మెరుగండి. ఎక్కువ సోదైతే అయిపోతుంది, టకటక గమ్మున కట్ చేసేస్తాను చూడండి. సారీ, ఇలా మనకి హ్యాండ్ అయితే ఎక్కువ కొలతలు అయితే పెట్టట్లేదు నేను. హ్యాండ్ పొడవు వచ్చేసి కొలుచుకున్నాక చూస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ అవ్వకుండా ఒక పావు గంట టైంలోనైతే తీసుకుందామని అని అయితే అనుకుంటున్నాను. చూడండి ఇదైతే 8 ఉంది. నేనైతే ఒక హాఫ్ ఇంచు మార్జిన్కి వేసేసాను. ఇక్కడ నుంచి 9 అంగుళాలు పెడతాను. ఖర్చుతోటి మొత్తం 10 అంగుళాలు వస్తుంది అనమాట. ఖర్చుతోటి 9, 9.5, అలాగే 9.5. మీకు వీడియోలోకి వినిపిస్తుందో లేదో తెలియదు కానండి, నేనైతే వాయిస్ ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే వాయిస్ ఇవ్వాలంటే మళ్ళీ డబుల్ పని అవుతుందని చెప్పి వాయిస్ ఇచ్చేసుకుంటూ మాట్లాడుతున్నానండి. ఇది 9.5. మనకి హ్యాండ్ చుట్టూ ఎంత వచ్చిందో చూద్దాం. హ్యాండ్ చుట్టూ చంక చుట్టూరు అనమాట. ఈ హ్యాండ్ కూడా క్లాత్ సరిపోతే చూడండి డబుల్ క్లాత్ పడింది. ముక్క సరిపోయినప్పుడు ఏదైనా సరే మనం ఇలా వేసేసుకుని చూడండి ఇక్కడ ఎలా ఉందో. చంక ఖర్చు అయితే ఉంది కానీ హ్యాండ్కి అయితే లేదు. చంక ఖర్చుల కోసం కూడా నేను ఇలాగ అతుకులు అనేది వేసాను అనమాట. ఇలా వేసుకున్నప్పుడు మనం చంక లూజు ఖర్చు ఇది ఎంత పొడుగు వచ్చింది అన్నది చూసుకుందామండి. అంటే చంక చుట్టూరు లెంత్ ఎంత ఉందనేది చూసుకుంటే దాన్ని బట్టి మనం పెట్టేసుకోవచ్చు. ఇలా 8.5 ఉందండి నాది చంక లూజ్ అయితే. 8.5 ఖర్చు కోసం 2 అంగుళాలు, 10.5. ఇది కరెక్ట్గా 8.5 ఉందండి. ఇంకా 2 అంగుళాలన్నర వరకు పైకి పెట్టుకుందాం మనం ఇలాగ.
2 అంగుళాలన్నర వరకు పెట్టుకుంటే మొత్తం మనకి ఈ పొడవు వచ్చేసి 10 అంగుళాలు ఉండాలి, 10.5 ఉండాలి. చూడండి, చాలా తక్కువ అవుతుంది. ఇలాగా చూస్తారు కదా, సరిపోయిందండి. కొంచెం ఇలా ఇక్కడైతే పెద్ద ముక్కే డబుల్, రెండు హ్యాండ్స్కి ఒకటి ఒకటి సింగిల్, ఒక్కొక్క హ్యాండ్స్కి సింగిల్గా ఖర్చులు అనేది పడుద్ది అనమాట. చంక పీలికలు అనేది ఏ బ్లౌజ్కైనా పడతాయండి మనకి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా 10.5కి ఒక గీత తక్కువ అనమాట. ఇదే 10.5కి మొత్తం ఇలా గీసేసుకున్నాం. ఇక్కడ చంక డౌను దగ్గర మనం ఎంత ఇద్దాము, ఇక్కడ నుంచి ఇలాగా 3.5. చూడండి, 3.5. ఇది చిన్న సైజ్ బ్లౌజేనండి, కాకపోతే చంక ఒక్కొక్కరికి చంకను బట్టి తీసుకోవాలి. 3.5 పెట్టుకున్నామంటే అది పెద్ద సైజు, 30 నడుం లూజు 30 దాటితే పెద్ద సైజు బ్లౌజులు, నడుం లూజు 30 కంటే కిందకుంటే చిన్న సైజు బ్లౌజులు. ఇలాగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి 8.5కి కొలుచుకుంటే ఇక్కడికి వచ్చింది అనమాట. అలాగే హ్యాండ్ లూజ్ కూడా చూసుకుందాం. చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలాగ మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీకు కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత నేను బ్లౌజు శారీ రేపు షార్ట్ వీడియోలో మళ్ళీ ఎలా అయినా పెట్టాలండి, నేను మొత్తం చూపిస్తాను అనమాట. ఇక్కడికి అసలు లూజ్ ఇక్కడికి ఉందండి, హ్యాండ్ లూజు మీకు కనిపిస్తుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఇప్పుడే బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుద్దండి, బాగా యూజ్ అవుద్ది. చూడండి, ఇలా అయిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ మెయిన్ పాయింట్ ఇక్కడ దగ్గర నుండి ఒక్క అంగుళన్నర వరకు ఇలా ఇవ్వండి. ఇక్కడ 1.5 వరకు పాయింట్ దగ్గర ఇవ్వండి. ఇక్కడ 2 అంగుళాలు మనం పెట్టాం కదా, 2 అంగుళాల కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక గీత అనేది ఇచ్చేద్దాం. ఇచ్చేసిన తర్వాత కరువు అనేది ఎలా తీయాలో చెప్తానండి. చూడండి, ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇప్పుడు మనం గీత ఇచ్చాం కదండి, ఆ గీత ఎంత పొడవు ఉందో చూడండి, 8 వరకు ఉంది, 4 వరకు ఇలాగా. నేను చంకలోతు అనేది ఇప్పుడు తీయట్లేదు ఫ్రెండ్స్, మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయాక, సారీ కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్లోను కటింగ్ చేస్తాను అనమాట. ఇలాగా ఇక్కడి నుంచి పైకి ఒక హాఫ్ ఇంచు పైకి అలా పెట్టుకుని కొంచెం కొంచెం డౌన్గా ఇక్కడి నుంచి ఈ డౌన్ని ఇలా కలుపుకుందాం. ఇలాగ కొంచెం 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 ఇలాగ ఇలా చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. కొంచెం కొంచెం ఇలాగ డౌన్ ఇచ్చుకుంటూ ఇలా కలుపుకుంటే ఇక్కడ హాఫ్ ఇంచు లోతు అనేది పెట్టేసి ఇక్కడి నుంచి లోతు ఇంతేనండి. అసలు అయితే ఇది మనకి లోతు అయితే ఇది. ఇప్పుడు నేను లోతు అయితే కట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ హాఫ్ మనకి చంక పీసుల దగ్గర అతుకులు అనేది పడింది. ఈ అతుకు కూడా అటాచ్మెంట్ చేసుకున్నాక స్టిచ్చింగ్లోను కుట్టేసేటప్పుడు హ్యాండ్ని ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ కలిపేసిన తర్వాత హ్యాండ్ స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి అప్పుడు నేను చంక పార్ట్లోను లోతు అనేది తీస్తాను అనమాట. ఈ హ్యాండ్కి మొండి చేతితో ఉన్నారు ఏంటి అనుకుంటారేమో. ఈ రోజైతే పిల్లల కోసం అలాగే అక్కడ షాప్ దగ్గర పంపించడానికని బజ్జీలు అనేది మిరపకాయ బజ్జీలు వేసామండి. ఆ పిండి అంతా గ్లాస్ ఇలా గాజులుగా అన్నది అంటుకుంటుందని తీసాను, ఇంకా వేసుకోలేదనమాట. అందుకే ఇలా మొండి చేతితో ఉన్నాను, ఏమనుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు. కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే గట్రా కామెంట్ చేయండి, కామెంట్లో నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగే నా వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ అండి, నా కోసం నేను మిమ్మల్ని మరీ మరీ అడిగేది ఇది ఒక్కటే, నా కోసం కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ నచ్చితే, నా వీడియో నచ్చితే మరి కామెంట్ కూడా చేయండి. ముందు కామెంట్లు చేసినట్టు ఇప్పుడు నాకు కామెంట్లు ఏమి రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలాగ లైనింగ్ బ్లౌజ్కి హ్యాండ్ కూడా కట్ చేస్తాను అనమాట. ఇలాగ హ్యాండ్ కట్ చేస్తాను. అది నేను ఇంకో వీడియోలో, నెక్స్ట్ వీడియోలోనైతే చూపిస్తాను. ఈ హ్యాండ్ అనేది ఎలా వచ్చింది అనేది మీరే చెప్పాలి. హ్యాండ్ ఇలా నేను చేసింది మీకు కొత్తగా ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుద్ది, ఇప్పుడే నేర్చుకున్న వాళ్ళకైతే. చూడండి, బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా పెడదామని అనుకుంటున్నానండి. ఇదైతే డైరెక్ట్గా వాయిస్ అనేది ఇచ్చేస్తున్నాను. మళ్ళీ బ్లౌజ్ నేను శారీ బ్లౌజ్ రేపు పొద్దున ఉదయం కట్టుకుని షార్ట్లో కూడా పెడతాను. శారీ బాగుందండి. అలాగే బ్లౌజ్ కూడా హ్యాండ్స్ పొడుగు పెట్టుకున్నాను కాబట్టి మనకి ఇలాగ ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే ఏమైందంటే కొంచెం లావు చేతుల మీద మనకి కొంచెం 30 వయసు అనేది దాటిన వాళ్ళకి మనకి పొడవు చేతులు అనేది పెట్టుకుంటే చాలా అందం వస్తుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఆ కటింగే చేశాను. రేపు పొద్దున వేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను. వీడియో నచ్చింది లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి వీడియో నచ్చితే కనుక. అలాగే మన ఛానల్ను కొంచెం ముందుకి గ్రోత్ రావడానికి కొంచెం ప్రయత్నం చేస్తున్నానండి. ఒక 2 రోజులు 3 రోజులు బట్టి అయితే ఈ పెద్ద వెలగ అయింది కదా అని చెప్పి ఆయన అయితే ఇంటి దగ్గర ఉంచేస్తున్నారు, వాళ్ళే వెళ్తున్నారు. చూడండి, అసలు ఫ్యాన్ వేసుకోలే, సౌండ్ బాగా ఎక్కువైపోతుంది ఫోన్లోనని చెప్పి సౌండ్ కోసం సౌండ్ పడుతుందని ఫ్యాన్ వేసుకోకుండా కటింగ్ చేశాను. నేను ఫ్రంట్ బ్యాక్ వీడియోను నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.